Welcome to N M L news channel. ఈరోజు శ్రీకాకుళం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సేవా పక్షోత్సవాల జిల్లా కార్యశాల జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సేవా పక్వాడ్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆడారి ఆనంద్ గారు, రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర మోహన్ గారు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ నెల సెప్టెంబర్న పదిహేడు విశ్వకర్మ జయంతి మరియు ప్రియతమ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు సేవా పక్షోత్సవాలు పదిహేను రోజుల పాటు అన్ని మండలాలలో ఘనంగా నిర్వహించాలని శ్రీకాకుళం పార్టీ కార్యాలయంలో రూట్ మ్యాప్ చేయడం జరిగింది.
అయితే జిల్లా పార్టీ కమిటీలో ఒక జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ ఉన్నారు. మన చింటు పాపారావు గారికి జిల్లా నుండి ఇచ్చాం కాబట్టి ఈ కార్యక్రమాలు ఏంటి అనేది ఒకసారి ఆయన
ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ బంధువులందరూ కూడా నమస్కారాలు. సేవా పక్షోత్సవాల కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు.
ఈ రోజు ఉన్నటువంటి ఈ అలయన్స్ గవర్నమెంట్ మన వాటా మనకు రావాలంటే, మన న్యాయమైన వాటా మనకు రావాలన్నాడు, ఖచ్చితంగా మన శక్తి ప్రదర్శన చేసుకోవాలి. మన శక్తి ప్రదర్శన లేకుండా, మనం కష్టం లేకుండా.